హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో హాఫ్ కేజీ చికెన్తో సింపుల్గా చాలా టేస్టీగా గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని 2 సార్లు నీళ్లతో కడిగేసి నీళ్ళు వంపేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. దీంట్లోకే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసిండాను. కొద్దిగా కరివేపాకు వేసిండానండి. ఉల్లిపాయల్ని 5-6 సెకండ్లు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే మనం కడిగి పెట్టినటువంటి చికెన్ ముక్కల్ని నీళ్లు తీసేసి వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకే 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిండానండి. దీన్ని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే రుచికి తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు వేసి మనం ఇప్పుడు దీంట్లోకి చికెన్ వేసిండాం కదండి, ఆ చికెన్ మొత్తం పచ్చిగా కనపడకూడదు. ఈ పసుపు ఉప్పులోనే బాగా వేగాలి, అంతవరకు ఇలా వేయించుకుందాము. చికెన్ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఒక పెద్ద టమోటాను సన్నగా కట్ చేసి వేసిండానండి. ఇప్పుడు దీంట్లోకే 2 టీ స్పూన్లంతా ధనియాల పొడి వేసిండాను, 2 టీ స్పూన్లంతా కారపొడి వేసిండానండి. కారపొడి మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి దీనిపైన మూత పెట్టేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి దీంట్లోకే హాఫ్ ఉప్పు అంతా నిమ్మరసాన్ని వేసిండానండి. ఇది ఆప్షనల్. దీన్ని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే నేను సాల్ట్ వేసిండానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా ఆచి చికెన్ మసాలా వేసిండాను. 1 టీ స్పూన్ అంతా గరం మసాలా వేసి దీన్ని ఒకసారి బాగా కలిపేద్దామండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, మనము 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకున్నాం కదా, ఇప్పటికే చికెన్ బాగా ఉడికిపోయింది. మాకు కొంచెం గ్రేవీగా కావాలనేసి దీంట్లోకే 1 కప్పన్ని నీళ్లు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇలా 5 నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ పూరీతో కానీ దోశతో కానీ దేంతో అయినా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.